ఈ రోడ్లు పాడుగాను మేరీ నువ్వు ఉండవయ్యా ఎవరు లచ్చక్క నువ్వా ఎప్పుడొచ్చా దుబాయ్ నుంచి అబ్బో ఎంత మారిపోయా ఏం మారిపోవడమో ఏమోనే మనూరే ఓ యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది ఆ రోడ్లేంటే బాబోయ్ నడువంతా పట్టేసింది కూర్చుని మంచి నీళ్ళుంటాయి ఇబ్బే కూర్చో కూర్చో ఇప్పుడే తెస్తాను అక్క మందు పిల్లలకి ఇంకా అరగంట అయింది ఊరక ఏంటి ఆకు ఇలా అయిపోయావు ఏంటి ఏమైందే మేరీ మందు తాగి తాగి మంచుడు సచ్చనుడు అదేంటే మద్యపాన నిషేధం అన్నారు కదా అది నమ్మే ఓటేసి మోసపోయాం మద్యపాన నిషేధం అంటే పక్కోళ్ళు మంది ఆపేయడం అని అర్థం పచ్చిసారికి స్టిక్కర్లు వేసి ఆయన మంద ఆయన అమ్మేసుకుంటున్నాడక్క ఇంకో ఇరవై ఏళ్ళు గట్టిగా ఉండాల్సిన మనిషి ఈ ఐదేళ్లలో ఎలా అయిపోయాడు చూడు ఏటీ దుబాయ్ మందా లేదుగా ఆ రోడ్లకి ఆటోలోనే బాటిళ్ళన్ని పగిలిపోయాయిగా ఊరుకో ఎప్పుడు చూడు అదే గోళ అది సరే గాని దుబాయ్ నుంచి ఉన్న పళంగా ఊడిపడ్డావేంటక్క ఎలక్షన్లు కదా ఓటేద్దామని వచ్చాను మళ్ళీ ఈయనకేనా ఊరుకోవే తెలిసి తెలిసి మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తావా ఏంటి ఈసారి ఆయనకే నేను ఆయనకే